Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం పార్ట్ వన్లో ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ తెలుసుకుందాం. ఇక్కడ మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఒకసారి ఈ ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవి నూరు రూపాయల నుంచి నూట యాభై రెండు వందల వరకు అయితే ఈ పొడికాయలు, ఈ ఏరినకాయలు ఇవి పలకడం జరిగింది. నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలికాయి. రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. Two hundred to four hundred mixing. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. Four hundred rupees to six hundred rupees second quality మీడియాలు. క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఆరు వందల నుంచి మొదలై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఆరు వందల నుంచి ఆరు వందల నుంచి ఏడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే క్లాస్ కాయ పలకడం జరిగింది. ఇక ఈ రోడ్ చూసుకుంటే ఒక మార్కెట్లో వర్మ మండీలో అయితే నూట ఎనభై ఏడు క్రేట్ల ఐటమ్, పెద్ద ఐటమ్, బెస్ట్ క్వాలిటీ కాయలు, టాప్ రేటు అదైతే ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే పలకడం జరిగింది. ఇంకా మిగతా మండీలో ఏడు డెబ్బై, ఎనిమిది వందలు ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.